బాలికలలో మేధాశక్తిని పెంపొందించడమే సంస్థ లక్ష్యమని ఫీల్డ్ కోఆర్డినేటర్ బి.బిందు తెలిపారు. పిఎం శ్రీ టీజీఎంఎస్ ఘన్ముక్ష వీణవంక పాఠశాలలో వాయిస్ ఫర్ సంస్థ ఫౌండర్ అనూష భరద్వాజ్ ఆధ్వర్యంలో హర్ వాయిస్ దిశ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 2 నుంచి 11వ తేదీ వరకు 7, 8, 9 తరగతుల 104 మంది బాలికలకు మెలకువలు, నడవడిక, సమాజంలో ఏ విధంగా ఉండాలి అనే దానిపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు ఫీల్డ్ కోఆర్డినేటర్ బిందు తెలిపారు. మనల్ని మనం ఎలా రక్షించుకోవాలని, మేధాశక్తిని ఏ విధంగా మెరుగుపరుచుకోవాలి అనే దానిపై విద్యార్థులకు అవగాహన చేయడం జరిగిందని పేర్కొన్నారు. అన్ని రంగాల్లో బాలికలు ముందంజలో ఉండాలనే ఉద్దేశంతో ఈ వాయిస్ ఫోర్ సంస్థ అనేక రూపాలలో కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నట్లు ఫీల్డ్ కోఆర్డినేటర్ బిందు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ మోయిజ్ బేగ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, కౌన్సిల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.